పెరుగు తింటే ఆరోగ్యమా అనారోగ్యమా? రాత్రిపూట పెరుగు తినవచ్చా? ఒకవేళ ఆ పెరుగు వాసన మీకు నచ్చకపోతే దాన్ని చక్కగా ఆసక్తికరంగా మార్చుకొని తినడం ఎలా? ఈ మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం చాలా వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం, నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఇదే, ఎంతో ఆసక్తికరమైంది, ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సింది ఇదే పెరుగు. చక్కటి అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ పెరుగుకి సంబంధించిన సమాచారాన్ని, అలాగే పెరుగుతో మీకు కలిగేటువంటి ఇబ్బందులను అధిగమించే పద్ధతుల్ని, వీటిని మనం తెలుసుకుందాం. పెరుగు ప్రాచీన కాలం నుంచి అద్భుతమైనటువంటి పోషక విలువలతో మన మానవాళికి మంచి ఆహారంగా ఉపయోగపడుతూ ఉంది. దీంతో ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి, ఆరోగ్య లాభాలు ఉన్నాయి. అందాన్ని పెంచుకోవటానికి మహిళలు దీన్ని ఒక బ్యూటీ ఎయిడ్ కింద వాడుతూ ఉన్నారు అనాది నుంచి. ప్రధానంగా ayurveda వైద్యంలో పెరుగుని విరివిగా వాడుతూ ఉంటాం. అయితే దీనికి ఒకే ఒక రెస్ట్రిక్షన్ ఏంటంటే రాత్రిపూట తినకూడదు. ఎందుకంటే పెరుగు అభిష్యంది, అలాగే గురుగుణం కలిగి ఉంటుంది, అంటే శరీరంలో కఫాన్ని పెంచుతుంది. రాత్రిపూట కఫం సాధారణంగానే పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇలాగా పెరుగు తింటే మళ్ళీ కఫం ఇంకా ఎక్కువే రిస్క్ ఉంటుంది. కాబట్టి రాత్రిపూట మాత్రం పెరుగు తినకూడదు. ఇన్ని అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు దీనికి ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా అధిక మొత్తాల్లో మళ్ళీ దీన్ని తినకూడదు, అంటే దీన్ని పరిమితంగానే తినాలి. పెరుగుని తాజాగా ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించాలి, అంటే ఇది పులిపెక్కకూడదు, తీయగా ఉన్నప్పుడు మాత్రమే వాడుకోవాలి. పులిసిన పెరుగు తింటే మళ్ళీ ఆ పులుపుతో వచ్చే అనర్థాలన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెరుగుని చర్మం పైన మసాజ్ చేసుకోవటానికి కూడా వాడచ్చు. దీనివల్ల చర్మం మృదువుగా, నునుపుగా, చక్కటి నిగారింపుతో కనిపిస్తుంది. చర్మం సుతిమెత్తగా తయారవుతుంది దీంతో. అంతేనా, పెరుగుని హెయిర్ కండిషనర్ లాగా కూడా వాడుకోవచ్చు. దీంతో జుట్టు ఊడకుండా మీరు జాగ్రత్త పడవచ్చు. అలాగే ఎండ వేడికి కమిలిన చర్మానికి పెరుగు ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. సింపుల్గా దీన్ని అప్లై చేస్తే సరిపోతుంది. అయితే అసలైన విషయం ఏంటంటే ఈ పెరుగుని తింటే ఎలాంటి ఉపయోగాలు అంటే, పెరుగుని తింటే వచ్చేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు, పోషక విలువలు ఇవి తెలుసుకోవడం ముఖ్యం. మీ జీర్ణక్రియని మెరుగుపరచడానికి పెరుగుని వాడుకోవచ్చు. చాలామంది ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ కానీ, లేకపోతే ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటప్పుడు పెరుగు ఉపయోగపడుతుంది. ఇది రోగనిరోధక వ్యవస్థని పటిష్టం చేస్తుంది. పాలు పడని వాళ్ళు కూడా పెరుగుని వాడుకోవచ్చు. అలాగే పెరుగుకి ఇంకా అనేక ఉపయోగాలు ఉన్నాయి. దీంట్లో ఉండేటువంటి మినరల్స్ ఇవన్నీ కూడా శరీరానికి ఉపయోగపడతాయి. కాబట్టి శరీరం పీల్చుకోవాలి అంటే ఈ మినరల్స్ని పెరుగు రూపంలో తీసుకోవాలి.
అంతేనా, ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది మహిళల్ని, పిల్లలను ఇబ్బంది పెడుతున్న సమస్య ఆస్టియోపొరోసిస్, ఎముకలు గుల్లబారటం. ఇలాంటప్పుడు పెరుగుని తీసుకుంటే ఎముకలు గట్టి పడతాయి. అలాగే పిల్లలకి ఒకవేళ త్వరగా దంతాలు రాకపోతే ఈ పెరుగుని ఐస్ క్రీమ్ లాగా పిల్లలకి పెడుతూ ఉంటే పళ్ళు ఏర్పడటానికి కూడా దీంట్లో ఉండేటువంటి కాల్షియం సహాయపడుతుంది. అలాగే ఎముకల అరుగుదల తయారు కాకుండా, అరుగుదల ఏర్పడకుండా కూడా జాగ్రత్త పడేలాగా చేస్తుంది పెరుగు. అన్నిటికీ మించి అధిక రక్తపోటు రాకుండా కూడా చేస్తుంది. ఇది ఇంకొక ఆసక్తికరమైన విషయం. ఇక చాలామంది కొలెస్ట్రాల్ గురించి భయపడుతూ ఉంటారు. అయితే కొవ్వు తక్కువ ఉండేటటువంటి పాల నుంచి తోడుపెట్టినటువంటి పెరుగు తింటే కొలెస్ట్రాల్ భయం కూడా ఉండదు. అసలు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే దీనికి ఒక పద్ధతి ఉంది. అంటే పెరుగుని ఎలా తినాలి ఇది తెలుసుకోవడం ముఖ్యం. ప్రతిరోజు మధ్యాహ్న భోజనంలోనే కాదు, ఇంకా అనేక సందర్భాల్లో అనేక రకాలుగా పెరుగుని తీసుకోవచ్చు, ఒక్క రాత్రి నిద్రపోయే ముందు తప్ప. సాధారణంగా మన ప్రాంతంలో రుచికరమైన పెరుగన్నం తయారు చేసుకుంటూ ఉంటాం, ప్రతి ఇంట్లోనూ ఇది అలవాటే. ఆహారంలో ఒకవేళ ఎక్కువ కారం ఉందనుకోండి, దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి పెరుగు చేర్చి తీసుకుంటే ఆ కారం సమస్య తగ్గుతుంది. కొంతమంది నెయ్యి తింటారు, నెయ్యి కంటే పెరుగు తినడం ఉత్తమం. ఇక పెరుగుని చిలికి మజ్జిగగా చేసుకొని తాగటం కూడా మనకి అలవాటు. భోజనం చివర తీసుకుంటే దాంట్లో ఉండే కషాయ రసం వల్ల కఫం అనేది తగ్గుతుంది. అంటే జీర్ణక్రియ మెరుగ్కి ఈ మజ్జిగ ఉపయోగపడుతుంది. పెరుగు, మజ్జిగ, లస్సీ ఇలాంటి వాటి రూపంలో పెరుగుని మీరు తీసుకోవచ్చు. అలాగే పెరుగు ఒకవేళ వాసన మీకు నచ్చకపోతే కరివేపాకు, ఆవాలు, మిర్చి, అల్లం ఇలాంటివి వేసి మజ్జిగ తయారు చేసుకొని వేసవిలో ఈ ఎండ వేళ మీరు తాగుతూ ఉంటే మంచి రిలాక్సింగ్ అనిపిస్తుంది మీకు. ఇలాగా పెరుగుకి సంబంధించి ఒకటి కాదు, రెండు కాదు, అనేక ఉపయోగాలు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అయ్యి అవడంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి మంచి విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.